అక్క భారతక్క ఈడ వస్తే సూపర్ వస్తుంది. అన్న ఈ పక్క, నువ్వు ఈ పక్క, ఇట్లా ఎదురు కాకుండా అట్లా అట్లా వస్తుంది బాగుంటుంది. మీరు రైట్, ఇద్దరు ఇప్పుడు సరిపోతారు.
ముందర పోమండి బండి. అన్నా, కొద్దిగా వెనక్కి వస్తారా మీరు?
హీరో పైన మేము వచ్చింది.
అవును, అంటే నా ప్రోగ్రామ్కి వచ్చిందా ఇంకా.
రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం, దళితులపై దాడులను, దళితులపై దాడులను, పోలీసులు, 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 కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, సీఎం, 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 దళితులపై దాడులను, దళితులపై దాడులను, పోలీసులు, పోలీసులు, రెడ్ బుక్ రాజ్యాంగం, దళితులపై రెడ్ బుక్ రాజ్యాంగం, దళితులపై రెడ్ బుక్ రాజ్యాంగం, దళితులపై రెడ్ బుక్ రాజ్యాంగం, సీఎం, సీఎం, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. దళితులపై దాడులను, దళితులపై దాడులను, దళితులపై దాడులను, రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం, పోలీసులు, పోలీసులు.
దళితులపై దాడులను, దళితులపై దాడులను కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, సీఎం, సీఎం, సీఎం. దళితులపై రెడ్ బుక్ రాజ్యాంగం, దళితులపై రెడ్ బుక్ రాజ్యాంగం. సీఎం, సీఎం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
మొట్టమొదటి నుంచి చంద్రబాబు నాయుడు గారు దళిత ద్రోహి. దళితులంటే అమితమైనటువంటి కక్ష కలిగినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశం పార్టీలో వారి ప్రభుత్వంలో నాటి కారంచేడు నుంచి నేటి పిన్నెల్లి వరకు దళితులని ఊచ కోత కోస్తున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. వాళ్ళ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే దళితుల మనుగడే అసాధ్యంగా మార్చేస్తారు. ఇవాళ పొలిటికల్ గవర్నెన్స్ నడుపుతున్నాడు చంద్రబాబు నాయుడు, కాన్స్టిట్యూషన్ గవర్నమెంట్స్ నడపట్లేదు. ఇది స్పష్టంగా కనపడుతుంది. ఎవడన్నా బుద్ధున్నోడు ఎర్ర బుక్ అనే ఎర్రి బుక్కును పట్టుకొని రోడ్ల మీద తిరుగుతాడా? రక్తపాతాన్ని సృష్టిస్తూ, నరమేధాన్ని సృష్టిస్తూ ఈ రాష్ట్రంలో అసలు శాంతి భద్రతలు లేవు అనే విధంగా పుట్టిన బిడ్డ దగ్గర నుంచి కాటికి పోయే ముసలావిడి వరకు మానభంగాలకు గురవుతున్నటువంటి ఒకే ఒక్క రాష్ట్రం, పనికి మాలిన చెత్త ప్రభుత్వం కలిగినటువంటి రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం. ఒకటా రెండా? మొన్నే చూసాం, పిన్నెల్లి గారిని అక్రమ కేసులో అరెస్ట్ చేసి తీసుకెళ్లి జైల్లో పెట్టారు. చంపుకుంటారు వాళ్ళు, చస్తారు అమాయకులు. అనేక ఘటనలు ఇవాళ గురజాల నియోజకవర్గంలో జరిగినటువంటి ఈ హత్యకి కారణం ఏంటి? వారు పండక్కి ఇంటికి వచ్చారు, సాల్మాన్ గారు, మందా సాల్మాన్ గారు. వాళ్ళు ఇంటికి వచ్చినటువంటి సందర్భంలో కాపు కాసినటువంటి తెలుగుదేశం నాయకులు రాడ్లతోటి కర్రలతో వాళ్ళ మీద విచక్షణ రహితంగా దాడి చేస్తే అక్కడ ఉన్నటువంటి బుద్ధి లేని గవర్నమెంట్, అక్కడ ఉన్నటువంటి సిఐ దెబ్బలు తగిలినటువంటి వ్యక్తి మీద కేసు కడతాడు. ఇదా ప్రభుత్వం? ముండ మోపి ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వానికి తెలిసింది అరాచకం, కక్ష రాజకీయం, అణచివేత రాజకీయం. ఇది తప్ప మరొకటి కానే కాదు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటిది. ఇది ఒక్క గురజాల్లో జరగట్లేదు. చంద్రబాబు నాయుడు గారి కుప్పం కాన్స్టిట్యున్సీలో మహిళని చెట్టుకు కట్టేసి కొడతారు. పవన్ కళ్యాణ్ గారి పిఠాపురంలో దళితుల్ని వెలివేస్తారు. హోంమంత్రి గారి యొక్క నియోజకవర్గంలో పాయకరావుపేటలో దళిత బిడ్డని మానభంగం చేసి ముక్కలు ముక్కలుగా నరికేసేటటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈ యొక్క స్పీకర్, డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి రఘురామకృష్ణంరాజు గారి నియోజకవర్గంలో దళితులపై వ్యతిరేకత, కక్ష రాజకీయాలు, ప్రతి ఒక్క దళిత ఐఏఎస్ని ఐపీఎస్ని పక్కన పెట్టినటువంటి పరిస్థితి ఇది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఒకటే ఒకటి, దళితులంటే వైఎస్ఆర్సీపీకి అండగా ఉంటారు కాబట్టి దళితుల్ని అణచివేయాలి, దళితుల్ని ఈ సమాజానికి దూరం చేయాలి, దళితుల్ని రాష్ట్రం నుంచి బయటకు పంపించాలి. అస్సలు 40 సంవత్సరాల నుంచి పరిపాలిస్తున్నాను అని చెప్పుకునేటటువంటి ఒక సీనియర్ రాజకీయ నాయకుడు, ఇదే నా చివరి ఎన్నిక అని చెప్పుకున్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చేస్తున్నటువంటి పరిపాలన ఏంటి? ఈ రోజు వరకు ఈ ప్రాంతానికి పక్కనే తుంగభద్ర పారుతుంటుంది. 40 సంవత్సరాల చరిత్ర, రాయలసీమ ప్రాంతం నుంచి వచ్చాడు. ఏమన్నా నీటిని ఇక్కడికి వాడుకునే విధంగా తరలించగలిగాడా? మేము తీసుకొచ్చినటువంటి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఇవాళ పాతరేసేటటువంటి పరిస్థితి. రాజకీయంగా ఈ యొక్క అధికారాన్ని వాడుకుంటున్నాడు తప్ప ప్రజల కోసం కాదు అనేది ఇది స్పష్టం. దళితులంతా ఏకం కావాలి, ఈ కూటమి పరిపాలనపై కదం తొక్కాలి, ఈ కూటమి యొక్క ఈ యొక్క వ్యతిరేక విధానాల్ని, దళిత వ్యతిరేక విధానాల్ని తీవ్రంగా ఖండించాలి. ఇది కావాలని చేసింది. ఒక ఊర్లో, పిన్నెల్లి ఊర్లో 400 కుటుంబాలు నేటికి ఊరు బయట ఉన్నాయి. ఇది రాజకీయమా? శాంతి భద్రతలంటే ఇవేనా? ఇందుకా మిమ్మల్ని తీసుకొచ్చుకొని నెత్తిన పెట్టుకుంది ప్రజలు. ఇన్ని సీట్లు ఇచ్చినప్పుడు, ఇంత మెజారిటీ కేంద్రంలో కూడా ఉన్నప్పుడు ఇప్పుడే మీకు చేత కావట్లేదు. కేవలం వైయ‌స్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎదిరించలేక, సత్తా లేక 10 మంది పార్టీలతో కలిపి పోటీ చేసి గెలిచి అరాచకాన్ని సృష్టిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క విధానాలు ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. ఇది స్పష్టం.
రాజకీయంగా వైయ‌స్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎదుర్కోవడానికి భయపడతా ఉన్నారు. ఎదుర్కొనేటువంటి శక్తి లేదు, దమ్ము లేదు. కాబట్టి ఈరోజు ఏదో వైయ‌స్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను భయభ్రాంతులను చేయాలని చూస్తూ ఉన్నారు. కానీ వైయ‌స్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమనుకున్న కార్యకర్తలు ఇంత అర్లీగా, ఇంత యాక్టివ్గా తయారవుతారు, అగ్రెసివ్గా తయారవుతారు అనుకోలేదు. వీళ్ళు 4 సంవత్సరాలు మేము ఇంట్లో కూర్చున్నట్టే వీళ్ళు ఇంట్లో కూర్చుంటారు అనుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అందరూ కూడా అగ్రెసివ్గా పార్టీ కార్యక్రమాలు ముందరు తీసుకుపోతున్నారు. కాబట్టి భయపడాలి, భయపించాలి, వీళ్ళని బెదిరించుకోవాలనేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. వైయ‌స్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవ్వరు భయపడేటటువంటి వాళ్ళు లేరు. జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో పనిచేసేటువంటి వాళ్ళు ఉన్నారు. సోనియా గాంధీకి ఎదురు తిరిగి 16 నెలలు జైల్లో ఉండి పార్టీని స్థాపించి పార్టీని అధికారంలోకి తెచ్చినటువంటి దమ్ముండేటువంటి నాయకుని నాయకత్వంలో పనిచేసేటువంటి కార్యకర్తలందరూ కూడా సైనికులాగా ఉంటారు. మీ తాటాకు చప్పులకు ఎవరు భయపడరు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడే కాదు, మొదటి నుంచి కూడా దళిత వ్యతిరేకి.
ఓ ఆయనే చెప్పినాడు, ఎవడన్నా దళితుల ఇళ్లలో పుట్టాలనుకుంటాడా అని. అంటే అంత చిన్న చూపు ఉంది దళితులు అంటే. అందరినీ గ్రామ బహిష్కరణ. మా కర్నూలు జిల్లాలో వెల్దుర్తి మండలంలో గ్రామ బహిష్కరణ దళితులు చేసినారు. తర్వాత ఈరోజు పిన్నెల్లిలో ఆడ కూడా దళితులందరినీ కూడా గ్రామ బహిష్కరణ చేయడం జరిగింది. సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కాన్స్టిట్యున్సీలో దళితులను ఇచ్చేసినారు. కాబట్టి పూర్తి దళిత వ్యతిరేక పార్టీ ఏదంటే ఇది. ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం అని అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని తొక్కి పడేసి లోకేష్ బాబు రాజ్యాంగం తెచ్చుకుంటున్నారు. మీరు ఈ రకంగా చేసినారంటే ప్రజలు ఎదురు తిరుగుతారు. మా కార్యకర్తలు కూడా ఎదురు తిరిగి మీ మీద దాడులకు పాల్పడితే ప్రభుత్వం, పోలీసులు మీకు ఎంత అండగా ఉన్నా తట్టుకోలేరు అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకొని ఇటువంటి కార్యక్రమాలు మానుకోకుంటే తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కొంటారనేది గుర్తుపెట్టుకోవాలని తెలుగుదేశం పార్టీ నాయకులకు హెచ్చరిస్తా ఉన్నా.
ఒకసారి దళిత వ్యతిరేకతను ప్రదర్శించారు. ఎందుకు చంద్రబాబు నాయుడు గారిని దళిత ద్రోహి అంటారో ఈ మందా సాల్మాన్ గారి యొక్క వ్యవహారంలోనే అర్థమైపోతుంది. దాడి చేసి గ్రామంలోనికి రానివ్వకుండా చేసి, అదేవిధంగా ప్రాణాపాయ స్థితిలో హాస్పిటల్లో చేరి మరణం చెందిన తర్వాత కూడా ఆ యొక్క శవాన్ని కూడా గ్రామంలోకి రానివ్వకుండా తనకి దళితులపై ఉన్నటువంటి వ్యతిరేకతని ఆయన మరొకసారి రుజువు చేసుకున్నారు. ఎవరన్నా దళితుల్లో పుడతారా అని మాట్లాడినటువంటి వ్యక్తి ఈ దేశ చరిత్రలో రాజకీయాల్లో ఉన్నారు అంటే అది ఒకే ఒక్క చంద్రబాబు నాయుడు తప్ప మరొకరు లేనే లేదు. దళితులపై ప్రేమ లేదు, దళితులంటే వైయ‌స్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంటారు అనేటటువంటి ఆలోచనతోటి వైయ‌స్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేశారని వారిపై దాడులు చేపిస్తూ, గ్రామ బహిష్కరణలు చేపిస్తూ, గ్రామంలోకి రావాలి అంటే వైయ‌స్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తే తప్ప రాలేరు అనే విధంగా మెసేజ్ వచ్చే విధంగా తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి నిర్వాకానికి ఇది పరాకాష్ట. రెడ్ బుక్ అనేటటువంటి ఎర్ర బుక్ చేతిలో పెట్టుకొని ఎర్రి బుక్ పరిపాలన చేస్తున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారు. వాళ్ళ ఫెయిల్యూర్సే ఈ శాంతి భద్రతలకు విఘాతం కలగడానికి కారణం. గురజాలలో నరమేధం జరుగుతుంది, పల్నాడులో నరమేధం జరుగుతుంది, కొట్టుకు చేస్తున్నారు. జేబీఆర్ అనేటటువంటి కార్, జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు సంబంధించినటువంటి కార్ ఇద్దరిని గుద్దేసి చంపేస్తే, హత్య చేస్తే పిన్నెల్లి సోదరులను తీసుకెళ్లి జైల్లో పెట్టి పైశాచిక ఆనందం పొందుతున్నటువంటి రాక్షస నియంత పరిపాలన చేస్తున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఇది ఒక గడాఫీనో లేకపోతే ఒక హిట్లర్నో తలపిస్తుంది తప్ప పరిపాలన, రాజ్యాంగ పరిపాలన ఇక్కడ కనపడట్లేదు అనేది మాత్రం వాస్తవం. ఇదే పరిస్థితి కానీ కొనసాగితే చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, లోకేష్ గారి మీద దళితులు తిరగబడక తప్పదు. ఎందుకంటే లోకేష్ గారి యొక్క అమరావతిలో కూడా వారు ప్రాతినిధ్యం నిర్వహిస్తున్న చోట కూడా జరుగుతున్నటువంటి హత్యలు కానీ, జరుగుతున్నటువంటి మానభంగాలు కానీ అన్ని దళితులపైయే జరుగుతున్నాయి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం పేరుతోటి వేషాలు వేసుకొని తిరుగుతూ దళితులపై అక్కసు వెళ్ళగక్కుతూ దళితుల్ని గ్రామాల నుంచి బహిష్కరిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. హోంమంత్రి, సాక్షాత్తు హోంమంత్రి దళితురాలై కూడా దళితురాలుపై అత్యాచారం చేస్తే వారిని ఈ రోజు కూడా పట్టుకోలే. మందా సాల్మాన్ పై దాడి చేసినటువంటి వాళ్ళని ఈ రోజుకు పట్టుకున్నారా? ఒక వ్యక్తిపై బలంగా రాడ్లతోటి దాడి చేసి చనిపోయిన తర్వాత అదే వ్యక్తి మీద కేసు కట్టినటువంటి చెత్త పరిపాలన, చెత్త పరిపాలకుడు ఉన్నాడు అంటే చంద్రబాబు నాయుడు. ఇది ఎంత చెప్పినా ఇంత దిగజారుతున్నారు రాజకీయంగా అని చంద్రబాబు నాయుడు గారు చెప్పడానికి ఈ సాల్మాన్ గారి ఉదాంతం మరొక రుజువు. ఆ రోజు కారంచేడు నుంచి ఈ రోజు పిన్నెల్లి గ్రామం వరకు దళితులే తన టార్గెట్, వైయ‌స్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే తన టార్గెట్. వైయ‌స్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరొకసారి రాబోతుంది అనేటటువంటి సంకేతాలు ఉన్నాయి కాబట్టి అనగదొక్కేటటువంటి ప్రయత్నం, సర్వేలన్నీ వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి అనగదొక్కేటటువంటి ప్రయత్నం. ఈ దేశంలోనే 20 లక్షల జాబ్ కార్డులు తొలగించి దళితులపై, బలహీన వర్గాలపై, పేదలపై అక్కసు వెళ్ళగక్కినటువంటి ప్రభుత్వం ఏదన్నా ఉంది అంటే అది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఇదంతా కూడా ఒక సరైనటువంటి నాయకత్వ లోపంతో వైయ‌స్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి బలమైన నాయకుడు మా అధ్యక్షుల వర్యులు జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక ఆ కింద స్థాయిలో ఉన్నటువంటి నాయకులపై దాడి చేస్తున్నారనే దానికి ఇది ఒక ఎగ్జాంపుల్. ఇది
సాల్మన్ గారిని హత్య చేయడం చాలా దారుణమైనటువంటి విషయం. మొదటి నుంచి కూడా దళితులన్నా దళిత నాయకులన్నా చంద్రబాబు నాయుడు గారికి చిన్న చూపు ఉంది. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఆయన ఒకప్పుడు ఎవరైనా దళితులలో పుట్టాలని అనుకుంటారా అని వివక్ష చూపించినటువంటి వ్యక్తి. అంటే దళితులు అంటే అంత తక్కువ చేసి చూపిస్తా హీనంగా చూస్తూ ఉన్నాడు. అంటే ఎవరు పుట్టాలనుకోకూడదా, పుట్టినటోళ్ళు ఎందుకు పుట్టామని బాధపడేటటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. కాబట్టి ఆయన మొదటి నుంచి దళిత వ్యతిరేకి. ఇక్కడే కాదు, పవన్ కళ్యాణ్ గారి కాన్స్టిట్యున్సీలో దళితులందరినీ కూడా గ్రామ బహిష్కరణ చేశారు. పిన్నెల్లి గ్రామంలో దాదాపు 400 మందిని గ్రామ బహిష్కరణ చేసి ఊర్లోకి రాకుండా దళితులందరినీ కూడా ఊరు బయటికి పంపించినారు. అట్లనే మాకు కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలో బోయినపల్లిలో కూడా, బోరెడ్డిపల్లిలో కూడా దళితుల గ్రామ బహిష్కరణ చేసినటువంటి సంఘటన ఉంది. కాబట్టి దళితులందరి మీద కూడా వివక్ష చూపిస్తూ ఉన్నాడు. వైయ‌స్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను చూసి భయంతో దాడులకు పాల్పడుతూ ఉన్నారు. ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం అని ఎగిరెగిరి పడుతున్నారు. రేపొద్దున ఇదే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పెట్టుకొని ఎగిరిపడే వాళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే కాళ్ళు ఇరుగుతాయనేది కూడా గుర్తుపెట్టుకోవాలని కూడా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఎంత పైకి ఎగురితే అంత కింద పడితే కాళ్ళు ఇరుగుతాయి, అది గుర్తుపెట్టుకోండి. ఈ మీరు ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నారో వడ్డీతో సహా తిరిగి ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉంటాం. వైయ‌స్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తల సహనాన్ని చేతగానితనంగా తీసుకోవద్దు. రేపొద్దున ఆ సహనం కోల్పోయి ఎదురు తిరిగినారంటే మీరు తట్టుకోలేరు. మీ పోలీసులను అడ్డం పెట్టుకున్న మిమ్మల్ని తరిమి కొట్టే కాలం దగ్గరలో ఉందని హెచ్చరిస్తా ఉన్నాం.